ఒకసారి మనం తోటలో చూద్దాము, గ్రోతింగ్ ఏ విధంగా వస్తుంది, దగ్గర దగ్గర గనుపులతోటి గ్రోతింగ్ ఏ విధంగా వస్తుంది, అదే మనకు కాపు ఏ విధంగా సెట్ అయింది. సో మనకు మళ్ళీ కాపు సెట్ అయిన తర్వాత కూడా గ్రోతింగ్ ఏ విధంగా వస్తుంది దగ్గర దగ్గర గనుపులతోటి ఒకసారి మీరు చూడొచ్చు. సో మనం ఎప్పటికప్పుడు మీకు లైవ్లో చూపించడం, అదేవిధంగా మనం స్ప్రే చేసిన తర్వాత మనం వీడియో చేయడము, లైవ్లో చూపించడం అయితే ఎప్పటికప్పుడు మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. ఒకసారి మీరు చూడొచ్చు. Hi hello, welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ఈ వీడియోలో వచ్చేసిందంటే మనం ఇప్పటివరకు వచ్చేసి మనం మిరప తోటలో 14 డోసులు అయితే స్ప్రే చేయడం జరిగింది. 15వ డోసు అయితే స్ప్రే చేయడం జరిగింది. సో దాని గురించి ఈ వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందాము. మనకు ప్రధానంగా వచ్చేసి ఇప్పుడు ఏంటంటే 90 రోజుల తోటలు, 90-100 రోజుల తోటలు అయితే ఉన్నాయి. సో మనకు మొదటి కాపు అయితే బీభత్సంగా సెట్ అయింది. సో మనం రెండో కాపు సెట్ చేసుకోవడానికి ఆ మందులు అయితే స్ప్రే చేస్తూ ఉన్నాము. సో సెకండ్ స్టెప్ గ్రోతింగ్తో పాటు మనకు ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే ఎర్రనల్లి, నల్ల తామర, పూతలో పురుగు రావడము, నల్లి సమస్య రావడము, అదేవిధంగా దోమ సమస్య, మనకు పై ముడత కింద ముడత కవర్ అవ్వడంతో పాటు మొక్క మంచి గ్రోతింగ్తో పాటు దగ్గర దగ్గర కనుపులతోటి మంచిగా గ్రోతింగ్తో పాటు మనకు మంచి పూత కాత సెట్ అవ్వడానికి మనము ఈ 15వ డోస్ అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. సో దాని గురించి పూర్తి సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాము. మరో వచ్చేసి మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ తోటి ఏంటంటే తోటి రైతు మిత్రులు కూడా మనం చెప్పే ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు కూడా తెలుస్తుంది కాబట్టి దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పటివరకు వచ్చేసి మనం 14 డోసులు అయితే చేశాము. లాస్ట్ 2 డోసులు వచ్చేసి ఏంటంటే 13వ డోసు వచ్చేసి మనకు గ్రాషియాను, అదేవిధంగా పెమిగ్రో, అదేవిధంగా జెనెక్స్ అయితే స్ప్రే చేయడం జరిగింది. 14వ డోసు వచ్చేసి కిబికో, అదేవిధంగా అకియో టెక్నికల్, పెన్పెరాక్సిమేట్ అండ్ టెక్నికల్, సూపర్ మేట్ అనేది తీసుకోవడం జరిగింది. సో మనకు అవి అవైలబుల్ ఉంది, తీసుకున్నాను. సో మీరు అకియో కూడా తీసుకోవచ్చు, నిచ్చిన జపాన్ వాళ్ళది అకియో. పెన్ పెరాక్సిమేట్ టెక్నికల్ 5% ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది. సో మనకు కిబికోలో వచ్చేసి డైఫెన్థురాను, డైనెట్ఫ్యూరాన్ ఉంటుంది. సో అకియోలో వచ్చేసి మనకు పెన్ పెరాక్సిమేట్ ఉంటుంది. మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి మీద చాలా ఎక్కువగా పనిచేస్తుంది. మనకు పై ముడత వైరస్ అనేది వ్యాప్తి చెందకుండా మొక్క మంచిగా నీట్గా ఇస్తరి చేసినట్లు గ్రోతింగ్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. దాని కాంబినేషన్ వచ్చేసి జూకా స్ప్రే చేసాము. సో ఈ మూడు కాంబినేషన్ అయితే 14వ డోస్ అయితే స్ప్రే చేయడం జరిగింది. సో 13వ డోస్ వచ్చేసి మనకు గ్రాషియా అంటే మనకు నల్ల తామర పురుగు సమస్య కంట్రోల్ అవ్వడానికి, మంచి కాప్ సెట్ అవ్వడానికి. నెక్స్ట్ వచ్చేసి మనకు దోమ అనేది అటాక్ కాకుండా మొక్క ముడత అనేది రాకుండా ఉండడానికి మనం 14 డోస్ అయితే కిబికో తీసుకున్నాము. సో ఆ వేరియేషన్లో ఆ వేలో మనం స్ప్రే చేస్తూ ఉన్నాము. సో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు డోస్ బై డోస్ ఏ విధంగా మనం చెప్పడం జరుగుతుంది అనేది. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఇప్పుడు దోమ స్ప్రే చేసాము, మళ్ళీ మనకు కాప్ సెట్టింగ్ అంటే రెండో స్టెప్ గ్రోతింగ్ రావాలి, మళ్ళీ కాప్ సెట్ అవ్వాలి కాబట్టి దానికి సంబంధించి మనకు హైపర్ ప్లస్, అదేవిధంగా ప్యాంటాక్ ప్లస్, రెండు ప్లస్లే మనకు ఇది స్ప్రే చేస్తే చాలా ఎక్సలెంట్గా మనకు మంచి రెండో స్టెప్ గ్రోతింగ్ రావడంతో పాటు మనకు మంచిగా గ్రోతింగ్ అంటే దగ్గర దగ్గర కనుపులతోటి ఉన్న కొమ్మ మంచిగా గ్రోతింగ్ రావడం అయితే జరుగుతుంది. సో ఆ విధంగా మనకు ఎక్సలెంట్ గ్రోతింగ్తో పాటు పూతాకత సెట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ హైపర్ ప్లస్ స్ప్రే చేసిన తర్వాత మనకు ఏ విధంగా పనిచేస్తుందంటే మనకు మొక్క గ్రోతింగ్తో పాటు ఫ్లవరింగ్ బాగా వస్తుంది. ఇంకోటి వచ్చేసిందంటే మనకు ఎర్రనల్లి, నల్ల తామర, పూతల పురుగు, అదేవిధంగా దోమ సమస్య కంట్రోల్ అవుతుంది. మనకు పై ముడత కింది ముడత కూడా కంట్రోల్ అవుతుంది. ఎక్స్ట్రా గ్రోతింగ్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే ఎర్రనల్లి, నల్ల తామర కాబట్టి సో వాటి ఉధృతి వలన కొన్ని తోటలు కొనలు మాడిపోవడం కూడా జరుగుతూ ఉంది. సో ఆ మాడిపోయిన తోటలు కూడా రికవరీ అయ్యి మంచి గ్రోతింగ్తో మనకు పూతకథ సెట్ అవ్వడానికి లియాన్ అగ్రిటెక్ వారిది హైపర్ ప్లస్ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో మనం దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మంది రైతులు స్ప్రే చేశారు. అదేవిధంగా మనం 12వ డోస్ కూడా స్ప్రే చేశాము. ఇప్పుడు మళ్ళీ రెండోసారి స్ప్రే చేస్తున్నాము, ఎందుకంటే దాని రిజల్ట్ అంత బాగుంది కాబట్టి మనం రెండోసారి స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా అర్థం చేసుకోవచ్చు. సో మనకు రెండో స్టెప్ గ్రోతింగ్, అదేవిధంగా మనకు పూత కథ బాగా వచ్చి మంచి కాపు సెట్ అవ్వడానికి ఎర్ర నల్లి, నల్ల తామర పురుగు సమస్య మన తోటలో కనబడితే కొట్టండి. అంత నీట్గా ఉంది తోట, ఎటువంటి సమస్య లేదు, చాలా నీట్గా ఉంది. సో మంచి కాపు అయితే సెట్ అయింది, మనకు రెండో కాపు కూడా సెట్ అవుతా ఉంది. సో ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. హైపర్ ప్లస్, ప్యాంటాక్ ప్లస్, మీరు దీంట్లో ఏమైనా న్యూట్రియన్స్ NPK కూడా కలుపుకోవచ్చు. అక్యూ స్ప్రే అని, అదేవిధంగా NPK 13-045 లేకుంటే 3-19 అని కూడా కలుపుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు పూతకత స్టేజ్ కాబట్టి మొక్కకి ఎక్కువ న్యూట్రియన్స్ అవసరము. సో తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి. ఇంకో విషయం ఏంటంటే మనకు ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే వాతావరణం చేంజెస్ అవుతా ఉంది. అదేవిధంగా కొన్ని చోట్ల మబ్బులు, కొన్ని చోట్ల వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి మిరప తోటలో చాలా మార్పులు అయితే జరుగుతూ ఉంటాయి. సో దానికి తగ్గట్టుగా మనం మందులు స్ప్రే చేయాలి. సో ప్రధానంగా వచ్చేసి ఏంటంటే తెగుళ్ళ సమస్య, మనకు ఈ వాతావరణ ఒడిదుడుకుల వల్ల ఏంటంటే మనకు తెగుళ్ళ సమస్య అయితే విపరీతంగా అయితే రావడం జరుగుతుంది. కొమ్మకుళ్ళు సమస్య కానీ, కొమ్మకుండు సమస్య, కాయమచ్చ, కాయకుళ్ళు, అదేవిధంగా మనకు బూజు తెగులు, వేరుకుళ్ళు సమస్య ప్రధానంగా అయితే ఇవి రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఫంగిసైడ్ అయితే స్ప్రే చేయాలి. తెగుళ్ళ సమస్య, తెగుళ్ళ మందులు అయితే స్ప్రే చేసుకోవాలి. సో ఆల్రెడీ మనం లాస్ట్ స్ప్రే వీడియోలో చెప్పాము. సో మళ్ళీ ఒకసారి నేను గుర్తు చేస్తాను. సో దీనికి సంబంధించి మనం ఏమేమి స్ప్రే చేయాలంటే మొదట వచ్చేసి M45 అండి. కొన్ని కంపెనీ అవతారాన్ని కూడా కలిగి ఉంది. సో మనకు మ్యాంగోజమ్ అనే టెక్నికల్ కలిగి ఉంటుంది. ఇంకోటి వచ్చేసి అంటే మనకు థయోఫినేట్ మిథైల్ అండి, రోకో 70% వెటబుల్ పౌడర్ ఫార్మేషన్లో ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో రోకో, అదేవిధంగా మనకు అంట్రకాల్ అండి, ప్రొబినమైన టెక్నికల్ కలిగి ఉంటుంది 70%. థయోఫినేట్ మిథైల్ వచ్చేసి కూడా 70% కలిగి ఉంటుంది. సో ఇవి ఏంటంటే మనకు సిస్టమిక్ ఫంగిసైడ్గా పనిచేస్తుంది. మనకు ఇవి ఏంటంటే మనకు తెగుళ్ళ సమస్య రానియకుండా మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకు మొక్క మంచి గ్రీనిష్గా రావడం, అంటే ఎరుపు సమస్య ఉన్నా కానీ మొక్క మంచి గ్రీనిష్గా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకు థయోఫినేట్ మిథైల్లో సల్ఫర్ కంటెంట్ కూడా ఉంటుంది కాబట్టి మనకు కాయ మంచి క్వాలిటీ రావడానికి, కాయకుళ్ళు అవ్వకుండా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో అదేవిధంగా మనకు మంచి గ్రీనిష్గా గ్రోతింగ్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో నెక్స్ట్ ప్రొబినమైన టెక్నికల్ అంట్రకాలు. సో మనకు జింక్ కంటైనింగ్ ప్రకృతి, మనకు ఎరుపు సమస్య, కాయమచ్చ, కొమ్మక్కులు అన్నిటికీ పనిచేస్తుంది. అన్ని రకాల తెగులు నివారణకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో చిన్న చిన్న తక్కువ కాస్ట్లో మనకు ఇవి బెస్ట్ ప్రొడక్ట్స్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి అంటే జమీర్ అండి. మనకు అదమ కంపెనీ వారి జమీరు, అదేవిధంగా కస్టోడియా, నెక్స్ట్ వచ్చేసి క్యాబ్రియో ట్యాపు, నాటియో, ఆ విధంగా మనకు చాలా రకాల ఫంగిసైడ్స్ ఉన్నాయి, తెగుళ్ళ మందులు. సో మీరు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ తెగుళ్ళ సమస్య సంబంధించి మందులు స్ప్రే చేస్తూనే ఉండాలండి. చాలామంది రైతులు దోమకి, నల్లికి, ఆ విధంగా మంచిగా తామర పురుగు, ఈ విధంగా మంచి మంచి మందులు స్ప్రే చేస్తున్నారు, కానీ ఈ ఫంగిసైడ్ అయితే స్ప్రే చేయలేకపోతున్నారు. సో దయచేసి షాప్స్ అంటే డీలర్స్ కూడా, అమ్మే వాళ్ళు కూడా కొంచెం వాళ్ళకి తగ్గట్టుగా మనం ఇంతకుముందు ఏమి ఇచ్చాము, సో ఇప్పుడు ఏమి ఇవ్వాలి, సో అది మీరు తప్పకుండా తెగుళ్ళ మందులు ఇచ్చే విధంగా అయితే చూసుకోండి. ఎందుకంటే ఈ సమయంలో మనకు తెగుళ్ళ సమస్య అధికంగా వస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగా ఈ తెగుళ్ళ మందులు కూడా ప్రిఫరెన్స్ ఇవ్వాలి ప్రతి ఒక్క రైతులకి. సో ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు ఈ తెగుళ్ళకు సంబంధించి మందులు స్ప్రే చేస్తే మనకు మొక్క ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచి హెల్తీగా పెరగడంతో పాటు అన్ని రకాల పోషకాలు మొక్క తీసుకొని మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా మీరు పాటించండి. ఒకసారి మనం తోటలో చూద్దాము, ఆ గ్రోతింగ్ ఏ విధంగా వస్తుంది, దగ్గర దగ్గర గనుపులతోటి గ్రోతింగ్ ఏ విధంగా వస్తుంది, అదే మనకు కాపు ఏ విధంగా సెట్ అయింది. సో మనకు మళ్ళీ కాపు సెట్ అయిన తర్వాత కూడా గ్రోతింగ్ ఏ విధంగా వస్తుంది దగ్గర దగ్గర గనుపులతోటి ఒకసారి మీరు చూడొచ్చు. సో మనం ఎప్పటికప్పుడు మీకు లైవ్లో చూపించడం, అదేవిధంగా మనం స్ప్రే చేసిన తర్వాత మనం వీడియో చేయడము, లైవ్లో చూపించడం అయితే ఎప్పటికప్పుడు మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. ఒకసారి మీరు చూడొచ్చు.